శిరివెళ్ల మండలం కోటపాడు గ్రామ పంచాయతీలో అక్రమ అవినీతి జరుగుతున్నది.
గాడి
అది ఏమిటంటే వాటర్ ప్లాంటు పద్ధతిలో వాళ్ళు, నేను ఇంతకుముందు నేనే చేయించాను.
గాడి లాత కావాలంటే పోయి అడుగు మీకు
అది ఇది 11లో
ఉపాధి
2011లో చేశాను. ఎస్పీ రెడ్డి గారు ఆల్రెడీ మనకు ఓపెన్ చేసి పోయినారు.
కానీ అడుగు ఖర్చు 50,000 10 లక్షలు.
10 సంవత్సరాలు నేనే నడిపినాను. కానీ ఇప్పుడు సర్పంచ్గా వచ్చిన హుసేనమ్మ, గుర్రప్ప, వాళ్ళ భర్త గుర్రప్ప వీళ్ళు కలిసి నన్ను అది అడవుడి చేసి సరే దౌర్జన్యంగా గుంజుకున్నారు. సరే, దానికి మనం బాధపడలేదు. ఇప్పుడు ఆరు పంచాయతీ గ్రామ పంచాయతీకి జమ చేయలేదు. వాళ్ళే వాటర్ ప్లాంట్తో వాళ్ళే నడుపుకుంటూ సొంతంగా నిధులు ఉపయోగించుకుంటున్నారు.
మేము సిద్ధంగా.
అది కూడా ఏంది, రోజుకు 10 లీటర్లు, 10 క్యాన్లు కూలింగ్ వాటర్ 330 రూపాయలతో 300 రూపాయలు డైలీ. మామూలుగా నెలకు 5 రూపాయల క్యాన్తో నెలకు 25,000 రూపాయలు వస్తాయి. ఇది వారు ఉండే మంచిది పోను, నీళ్ళు ఈడ్చిపెట్టే మంచిది పోను 25,000 వస్తుంది నెలకు. అట్టా 5 ఏళ్ళు, 4 సంవత్సరాల నెల అయింది. 4 సంవత్సరాల నెల నుండి ఇప్పటికి ఒక్క రూపాయి కూడా జమ చేయలే. ఒక వేసవిలో మటుకు మార్చి నుండి జూన్ వరకు రోజు 30, 35 క్యాన్లు, పెన్నీళ్ళప్పుడు 20, 30, 40 పోతుంటాయి. కాబట్టి అంతా సారా తప్ప 5 ఏళ్ళల్లో దుర్వినియోగం జరిగింది. కావున మీరు అది చేసి గ్రామ పంచాయతీకి డబ్బులు కట్టించి ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళే సర్పంచులే వాడుకోకుండా మనకేం సంబంధం లేదు. ఆ సొంత నిధులు కింద పెట్టుకోకుండా ట్రెజరీకి కట్టాలా అది.
నమస్కారం సార్.